జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా, ఇది నీ కోసము మాత్రమే రాశాను. ఎవరి వల్ల కూడా మార్చడము అనేది కుదరదు. ఇది నా నిర్ణయం. ఇప్పుడే విని తెలుసుకో అని అమ్మ మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటో వారాహి అమ్మ మాటల్లోనే విందామా? తల్లి, నీ జీవితంలో జరిగేది ముందుగా నిర్ణయించబడింది అని చెప్పాను కదా. నువ్వుగా ఏమీ చేయడం లేదు. నీకు జరిగే మంచి చెడు ఇంతకు ముందే నిర్ణయించబడింది. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి ఎందుకు ఎక్కువగా దిగులు పడుతున్నావు? నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇవన్నీ నాకు మాత్రమే జరుగుతుంది అనేదే కదా నీ వేదన. ఇప్పుడు అంతా చెబుతాను విను. దానికి ముగింపు కూడా తీసుకువస్తాను. ప్రశాంతంగా మనసు పెట్టి విను తల్లి. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే అది నీ పాపపుణ్యాల బట్టే ఉంటుంది. ఇప్పుడు వాటి వల్లే నీవు అనుభవిస్తూ ఉన్నావు. సరే, ఇప్పుడు నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి అనే కదా నీ సందేహం. కొంతమంది చెడు చేయాలి అని చూస్తున్నారు అనే కదా నీ ప్రశ్న. వీటన్నిటికీ సమాధానం చెబుతాను. ఇందులో సగం నీది అయితే సగం నీకు చెడు తలపెట్టాలి అని చూసేవారిది. నీ కర్మలను కడిగేసేవారు కడిగేసి వారు అంటించుకుంటున్నారు కాబట్టి నీకు వ్యతిరేకంగా చెడు చేసేవారికి ధన్యవాదాలు చెప్పుకో. నీ కష్టానికి తగ్గించినందుకు, నీ కర్మలను వాళ్ళు పంచుకుంటున్నందుకు నీవు thanks చెప్పి తీరాలి బిడ్డ. ఇదంతా నేను రాసిందే అయినా నీ జీవితంలో కష్టం రాసిన నేను నా బిడ్డ జీవితంలో మంచి సుఖము రాయకుండా ఉంటానా చెప్పు? చెడు చెప్పిన నేను నీకు కలగబోయే మంచిని చెప్పకుండా ఉంటానా చెప్పు? నీకు అడ్డంకులు సమస్యలు చెప్పిన నేను వాటికి పరిష్కారం చెప్పకుండా ఉంటానా చెప్పు? ఈ అడ్డంకులు దాటి వచ్చి ఈ సంతోషాన్ని కూడా విను తల్లి. నీకు కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. ఇదే నీకు తెలియజెప్పే విషయం. నేను నీకు ఇచ్చింది మంచి జీవితం. ఏదో తోసివేయాలని కాదు. మనుషులు చేసే పనులను, వాళ్ళు నాకు చేసే చెడులను నీకు చెప్పాలని నీకు ఈ కష్టాలను కలిగించాను. నీ కర్మదోషాలు తొలగే వరకు నేను కూడా ఏమీ చేయలేను. నీకు మంచిని చెడును విచక్షణ జ్ఞానం నీకు కలిగిస్తాను బిడ్డ. ఇది తెలుసుకున్న వారికి ఎటువంటి దిగులు ఉండకుండా కొద్దిగా ఓపికగా ఉంటారు.
వీళ్ళందరూ ఆ దారిలో వెళ్తున్నారు. లేదా అది పక్కన పెడితే ఈ అమ్మ అందరి తప్పులను ఒప్పులుగా మార్చి వారికి ఉన్న కర్మదోషాలు తొలగించటమే. నేను మాటిమాటికి వచ్చి సర్దుబాటు చేయలేను కదా. కానీ కర్మదోషాలు తొలగించుకొని మంచి మార్గంలో నడిచే వాళ్ళను ఎల్లవేళలా కూడా కాపాడుతూ ఉంటాను. ఇలా మనుషుల్లో మంచివారు చెడ్డవారు ఉంటారు. నా బిడ్డవైన నీవు మంచి దారిలోనే నడవాలని నా ఉద్దేశం. ఇవన్నీ కూడా నీకు చెప్పేది అందుకే తల్లి. మంచి వాళ్లకు చెడు చేయడమే చెడ్డవాళ్ళ పని. వీలుగా ఎంతోమంది మంచివాళ్ళు బాధపడుతున్నారు. సరే, దీనికంతా ముగింపు ఎప్పుడు అంటే నువ్వు ఎప్పుడైతే vaarahi Amma కాపాడు అన్నావో అప్పుడే నీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. నీ సంకల్పం నెరవేరాలని నేను నిర్ణయించాను అంటే ఆ శుభం అతి త్వరలో జరగబోతుంది. ఇదివరకు చెప్పినట్టే నన్ను ఎవరూ అంత సులభంగా కొలవలేరు. ఎవరైతే నా మాటను గౌరవించి నా మాటలు ఆలకిస్తూ ఉంటారో నన్ను వాళ్ళే పూజిస్తారు. నీ జీవితంలో జరిగిన చెడు అంతా కూడా ఒక ముగింపుకి తీసుకువస్తాను. దాని తర్వాత నా పని ఆరంభిస్తాను. నీ జీవితంలో నీవు ఊహించని అద్భుతమైన సంఘటనలు నేను కల్పిస్తాను. నీకు మంచి చేయాలని, నీకు మంచి జరుగుతుందని చెప్పడానికి ఈరోజు ఈ వీడియో ద్వారా నిన్ను చేరాను. ఈ మంచి బోధను నువ్వు బో నీకు బోధిస్తున్నాను తల్లి. నీకు మంచి చేస్తాను అని చెప్పడానికి ఈరోజు వచ్చాను. నా ఆజ్ఞ లేకుండా ఈ వీడియో నువ్వు అందుకోలేవు. నీవు ఈ వారాహి బిడ్డవి కాబట్టి నీ మీద ప్రేమ అభిమానంతో నీకు ఈ విషయాలు తెలియజేస్తున్నాను. నిన్ను వెతుక్కుంటూ ఈ వీడియో ద్వారా వచ్చాను తల్లి. నీకు ధైర్యం ఇచ్చి నిన్ను స్ట్రాంగ్గా నిలబెట్టి నీకు మంచి జరుగుతుంది అని నేను నీకు తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా నమ్మకం కోల్పోకుండా అంతా మంచే జరుగుతుంది అని, మంచి మాత్రమే జరుగుతుంది, మంచినే తలువు తల్లి. నీకు vaarahi Amma అండగా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి అని వారాహి అమ్మవారు ఈరోజు చక్కటి సందేశాన్ని మనందరికీ తీసుకొచ్చారండి. ఈ చక్కటి సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు మళ్ళా ఒక మంచి వీడియోతో మనము కలుసుకుందామండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.